హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము పాలక్ పన్నీర్ తయారు చేసుకుందాము. ముందుగా జీలకర్ర, అలాగే పాలకూర వేసి మంచిగా ఉడకబెడదాము. పాలకూర కొంచెము మగ్గిన తర్వాత ఒకటి ఆనియన్, ఒకటి టమాటో, చిన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి కారంకి సరిపడా వేద్దాము. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసి మొత్తం ఇలాగా కలియపెడదాము. పాలకూర కొంచెం మగ్గితే సరిపోతుందండి, మొత్తం కూడా ఉడకవలసిన అవసరం లేదు. పాలకూర కలర్ మారకుండా, పసుపు వేస్తే కలర్ మారకుండా గ్రీన్గా అలాగే ఉంటుంది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పాలకూర, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఉడికినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేద్దాము. పాలకూర మెత్తగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసాం కదా, ఇది సైడ్కి పెట్టేసి మళ్ళీ ఇదే పాన్ పెట్టుకొని వెన్న వేసి పోపు పెట్టుకుందాము. వెన్న కరిగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ చిన్నగా కట్ చేసుకున్నవి మంచిగా ఫ్రై చేద్దాము. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే ఫ్రై చేద్దాము. కొంచెం లైట్గా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఆనియన్ కూడా సన్నగా కట్ చేసినాయి, ఇవి కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా కలియపెట్టుకుంటూ ఉందాం. ఈ పాలక్ పన్నీర్ చపాతీలో, రోటీస్లో తినొచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా తినవచ్చు, అంత టేస్ట్ ఉండదు, కానీ చపాతీ, పూరి, రోటీస్ అలాంటి వాటిల్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయింది కదా, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేద్దాము.
ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగే వరకు ఇలాగే కలియపెట్టుకుంటూ ఉందాము, లేకుంటే మాడిపోతుంది. మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే కలియపెట్టుకుంటూ ఉందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేద్దాం. వేసి ఇలాగే కలియపెట్టుకుంటూ ఉందాము. ఇప్పుడు కొంచెము అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఈ ఆనియన్లోనే మంచిగా ఇలా కలియపెట్టుకుందాము. పచ్చివాసన పోయే వరకు ఇలాగే ఫ్రై చేద్దాం. కొంచెం ఒక 1 మినిట్ ఇలాగే కలియబెట్టి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే కలియపెడదాము. చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం పాలకూరని, గ్రైండ్ చేసుకున్న పాలకూరని ఇలా వేసి మొత్తం కలియపెడదాము. వావ్, చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. కొంచెమే ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీకి వేయాలండి. అప్పుడు ఇంత మంచి గ్రీన్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఉడికించుకుందాం ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ అయిపోయిందండి. మళ్ళీ ఎక్కువసేపు ఉడికితే బ్లాక్నెస్ వస్తుంది. ఇప్పుడు మనము పన్నీర్ వేసేద్దాము. నేనైతే పన్నీరు పచ్చిది కట్ చేసి వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కొంచెం నెయ్యిలో ఫ్రై చేసి కూడా వేయచ్చు. ఇలా మొత్తం కలియపెట్టేసి పన్నీర్ వేసి మొత్తం కలియబెట్టుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇంతేనండి, పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. రక్తహీనత సమస్యతో బాధపడే వాళ్ళు కూడా తినవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.